హలో అండి, నమస్తే. Welcome to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ మీతో ఒక స్వీట్ రెసిపీని షేర్ చేసుకోబోతున్నాను. ఇదే హల్వా, sorakaya halwa. సొరకాయతో స్వీట్ ఏంటి, హల్వా ఏంటి అనుకోకండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేస్తే మీరు కూడా వదలరు, అంత టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం sorakaya halwa ప్రిపేర్ చేసేసుకుందాం. దీనికోసం అయితే నేను ఒక సొరకాయ తీసుకున్నాను. కొద్దిగా లేత తీసుకుంటే మంచిది, ముదురుగా ఉన్నా పర్వాలేదు. దీన్ని చక్కగా మొత్తం పీల్ చేసేసుకోవాలి. నీట్గా పీల్ చేసేసుకొని మనం ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను తీసుకున్న సొరకాయ అయితే కాస్త ముదురుగా ఉందండి, తొక్క కూడా రావట్లేదు, అయినా పర్లేదు. ఇలా గింజలు ఉంటాయి కదా, ఆ గింజలన్నింటినీ తీసుకుంటే సరిపోతుంది. లేతగా ఉన్న తీసుకున్నట్లయితే అప్పుడు మనకి ఇలా ఇంత గింజలు ఉండవు, లైట్గా ఉంటాయి. సో ఇట్లా గింజలన్నీ ఇలా తీసేసుకొని మనం దీన్ని తురిమేసుకోవాలి, గ్రేట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిని ఇప్పుడు నేను గ్రేట్ చేసుకుంటున్నాను. చూసారా ఎలా ఉన్నాయో? నేనైతే ఈ హల్వా కోసం మొత్తం సొరకాయనైతే చేసేస్తున్నానండి, హాఫ్ చేయట్లేదు, మొత్తం సొరకాయ చేస్తున్నాను. దానికోసం అయితే ఇట్లా గ్రేట్ చేసేసుకోవాలి. నేను కొద్దిగా సన్నగా ఉండాలనేసి చిన్నదాంతో గ్రేట్ చేసుకుంటున్నాను. మీరు కొంచెం క్యారెట్ లాగా ఉండాలి అన్న ఫీలింగ్ ఉంటే కొంచెం పెద్దదాంతో చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని మనం చక్కగా గ్రేట్ చేసేసుకున్నాక దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి సొరకాయలో. చూసారా ఎంత వాటర్ ఉంటుందంటే మనం ఇదంతా పిండేసుకోవాలన్నమాట. చూస్తున్నారా వాటర్ ఎలా వస్తున్నాయో? మనం ఈ వాటర్ ఇలాగే ఉంచేసి మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసామంటే ఖచ్చితంగా అది పాయసమే అవుతుందండి, హల్వా మాత్రం అవ్వదు. సో ఈ వాటర్ అంతటిని మనం పిండేసుకోవాలి, తీసేసుకోవాలి. సో దానికోసం అయితే నేను ఇట్లా వడపోసేస్తున్నాను, స్ట్రెయిన్ చేసేస్తున్నాను. చక్కగా ఇది వేసేసి కాసేపు పక్కన పెట్టామంటే ఈ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. కొద్దిగా మనకి గింజలు అక్కడక్కడ ఉన్నా కూడా పర్లేదండి, మనకి హల్వాలో కలిసిపోతుంది, సీడ్స్ లాగా అయిపోతాయి, ఏం పర్లేదు. సో చూడండి ఎంత వాటర్ వచ్చాయో, ఇలా చాలా వాటర్ వస్తాయండి వాటిల్లోంచి. మనం గుమ్మడికాయల్లో వస్తుంటాయి కదా, బూడిద గుమ్మడికాయలు, అవి చేసేటప్పుడు కూడా వాటర్ వస్తాయి, ఆ వాటర్ అంతా తీసేయాల్సి వస్తుంది. అలాగే ఇది కూడా ఈ వాటర్ అంతటిని మనకి యూజ్ లేదండి, మనం ఇది పారేసుకోవటమే. ఇందులో సెకండ్ ఇంగ్రీడియంట్స్గా ఇవి వేస్తున్నానండి. నేను కాజు, బాదం, కిస్మిస్ ఇవి వేసుకుంటున్నాను. మీకు నచ్చినవి ఏమున్నా మీరు వేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో కావాల్సిన వరకు నెయ్యి వేసుకొని మనం చక్కగా ఈ నట్స్ని వీటిని కొద్దిగా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకోవాలి.
మా ఇంటికి రిలేటివ్స్ వచ్చారండి. అప్పుడే ఈ హల్వా చేస్తూ ఉన్నాను నేను. ఏం చేస్తున్నా అంటే sorakaya halwa చేస్తున్నాను అన్నాను. అందరూ నవ్వడమే, సొరకాయతో ఎవరైనా హల్వా చేస్తారా, ఎవరైనా సొరకాయతో హల్వా చేసుకుంటారా అని అడిగారు. కాజు అంతా ఫ్రై చేసి పెట్టుకున్నాక సేమ్ ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసేసుకొని మనం తురిమి పెట్టుకున్న సొరకాయని ఇలా వేసేసుకొని నిదానంగా లో ఫ్లేమ్లోనే మనం కలుపుకుంటూ ఉండాలండి. ఈ సొరకాయ అనేది మగ్గిపోవాలి, త్వరగానే మగ్గిపోతుంది, అంత టైం ఏం తీసుకోదు, త్వరగానే మగ్గిపోతుంది. అదండి మా వాళ్ళు sorakaya halwa ఏం బాగుంటుంది అన్నవాళ్ళు లొట్టలు వేసుకుంటూ తినేశారు, చాలా బాగుందని చెప్పారు. ఇప్పుడైతే మనకి ఇది మగ్గిపోయింది. నేనైతే ఒక 1.5 గ్లాస్ వరకు మిల్క్ వేసేస్తున్నాను. అంటే ఒక 400 ml వరకు మిల్క్ పడుతుంది. ఇదంతా కొద్దిగా కుక్ అవ్వాలండి. పాలు ఏదైతే ఉన్నాయో అవి బాగా ఇంకిపోవాలి, అంతవరకు ఇది కుక్ అవ్వాలన్నమాట. ఇవైతే కాచి చల్లార్చిన పాలండి, పచ్చి పాలు వేయలేదు, కాచి చల్లార్చిన పాలని ఇలా వేసేసాను. ఇవి పూర్తిగా ఇనికిపోయే వరకు మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనకి క్యారెట్ హల్వా అయినా ఆల్మోస్ట్ ఇదే ప్రాసెస్ అండి, ఇలాగే చేసుకుంటాము. ఇప్పుడైతే పూర్తిగా పాలు ఇనికిపోయాయి. ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకోవాలి. మనము ఒక 3 కప్స్ తురుము తీసుకుంటే 1.5 కప్పు షుగర్ తీసుకోవాలండి. హాఫ్ మెజర్మెంట్ తీసుకోవాలి. లేదు కొద్దిగా తీపి ఎక్కువ తినే వాళ్ళైతే మాత్రము ఒక 2 కప్స్ తీసుకుంటే సరిపోతుంది, ఎనఫ్. ఇలా చక్కెరనంతా ఇట్లా మిక్స్ చేసేసుకోండి. బాగా కలిపేసుకుంటే మనకి కొద్దిగా వాటరీగా జ్యూసీగా వచ్చేస్తుంది. మనం పాలు పూర్తిగా ఇనకకుండా వేసామంటే ఎక్కువ వాటరీగా అయిపోతుందన్నమాట. సో ఇలా పూర్తిగా పాలు ఇంకాక మనం చక్కెర వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. హల్వా అనేది దగ్గర పడే వరకు మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా మనము ఒకసారి షుగర్ కూడా చెక్ చేసుకోవచ్చు. మనకి చక్కెర సరిపోలేదు అని అనుకుంటే ఈ టైంలో మనం ఎక్స్ట్రాగా కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి, నేను అసలు యాడ్ చేయట్లేదు. మీకు కొద్దిగా ఎక్కువ చక్కెర కావాలి, స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కానీ సరిపోతుంది ఈ క్వాంటిటీకి అయితే. నేను కలర్ కోసం అయితే ఫుడ్ కలర్ కొద్దిగా వేస్తున్నాను, చాలా తక్కువ, మీకు చూపించాను కదా. మీరు కూడా తక్కువ వేసుకోండి. నాకైతే అసలు ఈ ఫుడ్ కలర్స్ వేయటం నాకు అస్సలు ఇష్టం ఉండదండి, నేను యూస్ చెయ్యను. ఈ ఒక్క హల్వాకి ఇంకా కేసరికి తప్ప మా ఇంట్లో మేము దేనికి యూస్ చేయము.
తర్వాత మనం ముందుగా నెయ్యిలో వేపి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, బాదం ఇంకా కిస్మిస్ ఇవన్నీ నేను అవి యాడ్ చేసేసానండి. మనకి వీడియోలో మిస్ అయ్యింది, నేనైతే యాడ్ చేసేసుకున్నాను. లాస్ట్గా ఇలాచీ కూడా వేసేసుకొని నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే మనకి sorakaya halwa రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుందండి, చాలా సూపర్గా ఉంది. సొరకాయతో హల్వా చేస్తే ఇంత బాగుంటుందా, ఇంత టేస్టీగా ఉంటుందా అని అడుగుతారు ఎవరైనా టేస్ట్ చేశారంటే. అంత బాగుందండి ఈ sorakaya halwa. మరి ఈ సొరకాయ హల్వాని మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేసేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.